తెనాలిలోని కాకతీయ కో-ఆపరేటివ్ సొసైటీ లిమిటెడ్ ఇరవై నాలుగో వార్షికోత్సవ సర్వసభ్య సమావేశం స్థానిక రామకృష్ణ కవి కళాక్షేత్రంలో జరిగింది. ఈ సమావేశానికి సొసైటీ చైర్మన్ దావులూరి లక్ష్మీ కాంతారావు అధ్యక్షత వహించారు. కాకతీయ కో-ఆపరేటివ్ సొసైటీ లిమిటెడ్ ఇరవై నాలుగో వార్షిక సర్వసభ్య సమావేశానికి చైర్మన్ డిఎల్ కాంతారావు అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా సీఈఓ ఝాన్సీ ఎజెండా ప్రవేశపెట్టగా సొసైటీ అభివృద్ధి గురించి చైర్మన్ డిఎల్ కాంతారావు వివరించారు. త్వరలోనే చీరాల్లో పన్నెండవ బ్రాంచి ప్రారంభించబోతున్నామని ఆయన తెలిపారు. అంతకుముందు సొసైటీ వ్యవస్థాపక చైర్మన్ దౌలూరి సోమశేఖరరావు చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో సొసైటీ వైస్ చైర్మన్ గ్రంథి చంద్రమౌళీశ్వరరావు, డైరెక్టర్లు షేక్ ఖలీల్, వేదాంతం సుబ్రహ్మణ్య శాస్త్రి, కటారి వాసుదేవ నాయుడు, దౌలూరి చక్రధర చౌదరి, పిఎస్ఆర్ బ్రహ్మచార్యులు పాల్గొన్నారు. తదనంతరం ఉషోదయ నాట్య మండలి చెరుకుపల్లి వారిచే బాలనాగమ్మ నాటకం నుండి మాయల పకీరు సీను అద్భుతంగా ప్రదర్శించారు. ఈ నాటకంలో మొగిలిపువ్వు వెంకట సుబ్బయ్య మాయల పకీరుగా, డాక్టర్ జి రత్నశ్రీ సంగుగా, తిరుమల అబ్బాయి బాలనాగమ్మగా నటించారు.
కాదు, మన అభిప్రాయాన్ని చెప్పి వారిని ఒప్పించాము అంటే మనం పోట్లాడటం కాదు, తగ్గు పెట్టుకోవటం కాదు. ఒప్పించాము అంటే మనం కరెక్ట్గా చెప్పామని ఆలోచన. అలాగే అందుకని ప్రతి విషయం కూడా ప్రతి ఒక్కరు నేర్చుకోవాలి. అందుకని మేము కూడా ఒక్కొక్క మనిషిని, ఒక్కొక్క డైరెక్టర్ని ఒక ఇన్ఛార్జ్గా పెడతాం. ఒకళ్ళు ఏమంటే మీరు బాపట్ల మీరు చూస్తూ ఉన్నారు, అసలు ఏం జరుగుతుందో తెలుసుకోండి అంటాం. అట్లా అన్నీ తెలుసుకోగలి అన్నీ మేనేజ్ చేసే వ్యవస్థ కావాలి. అందుకని ఇవాళ మనం ఉన్న పది మంది డైరెక్టర్లు ప్రతి దాంట్లో కూడా నిష్ణాతులు అవ్వాలని చెప్పని భావితరాలను కూడా ముందుకు రమ్మంటున్నాం మేము. భావితరాలు మా మాతో పాటు డైరెక్టర్గా ఉన్న ఆయన కూడా చెబుతాం, నేర్చుకోండి, మీ నాన్నగారు కాదు, మీది మీ పెదనాన్నగారు నేర్చుకున్నాడు, మీ పెదనాన్నగారి తర్వాత మీ నాన్నగారి పేరు అంత నిలబెట్టాడు ఆయన. మా శేఖరం గారు రెండు బ్యాంకులు పెడితే, రెండు బ్రాంచీలు పెడితే ఆయన వచ్చిన తర్వాత ఇంకా పది పెంచి.
ఆరు వందల కోట్ల రూపాయలతో ఈ సంవత్సరం మేము వ్యాపారం చేసాం. ఇది మరింత పెరగాలి. మరింత పెరగాలంటే ప్రతి వాళ్ళు మనసుతో పనిచేయాలి. ఇది ఒక ఆయన మన అయినంపూడి శరత్ బాబు గారు, ఆయన చాలా డిపాజిట్స్ వేశారు, చాలామంది వేశారు. ఎగ్జాంపుల్ చెప్తున్నాను. ఎందుకు ఎగ్జాంపుల్ చెప్తున్నానంటే ఆయన హైదరాబాద్ నుంచి వచ్చారు. ఈ సమావేశంలో పాల్గొనాలా, సమావేశాల సారాంశాన్ని గ్రహించాలా అనే ఉద్దేశంతో అయినంపూడి శరత్ బాబు గారు హైదరాబాద్ నుంచి వచ్చారు. వచ్చి ఆయన కూడా మన కాకతీయ బ్యాంకు విషయంలో ఒక పాట కూడా రాశారు. అయితే మేము సమయం లేనందువల్ల పోస్టల్ కోఆపరేటివ్ సొసైటీ tenali, అందులో మీరు రాసినటువంటి పాట దానికి అనుగుణంగా మార్చండి. రేపు పోస్టల్ ఎంప్లాయీస్ కోఆపరేటివ్ సొసైటీ జనరల్ బాడీ మీటింగ్ జరుగుతుంది, అందులో మీరు ఆ పాట పాడి మమ్మల్ని ఆనందింపజేయాలని చెప్పేసి వారిని రిక్వెస్ట్ చేశాము. సరేనని చెప్పి అన్నారు. అయితే ఎందుకు చెప్తున్నానంటే ఈ యొక్క బ్యాంకు మీద, ఈ కాకతీయ బ్యాంకు మీద చాలా నమ్మకాలు ఉన్నాయి. మేము నమ్మకాలను మేము నిలబెట్టుకుంటాము. రేపు చీరాల్లో సొసైటీ పెడితే పన్నెండు బ్రాంచ్ అయింది. అయితే మేము కూడా ఏం చేస్తున్నామంటే ఈ దావులూరి సోమశేఖర గారు అంటే మా అన్నయ్య గారు అండి, ఆయన ప్రతి రూపాయికి ఆయన లెక్క చెప్పేవాడు. అంత నిబద్ధతతో పనిచేశాడు ఆయన.